అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో ఇచ్చిన హామీ మేరకు తల్లికి వందనం పథకం అమలు చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఈ పథకాన్ని ఈ నెలలో తల్లులకు అందజేయడానికి విద్యాశాఖ కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాజాగా వారి కార్యకర్తల సమావేశంలో వెల్లడించారు. దీంతో రాష్ట్రంలోని డెబ్బై పాయింట్ ఎనభై ఒక లక్షల కుటుంబాలకు ఏటా పదిహేను వేల లెక్కన సుమారుగా పదివేల కోట్లు ఖర్చు అవుతుంది. దీన్ని తల్లుల ఖాతాల్లో వేయనున్నట్లు ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఈ ప్రయోజనం అందజేస్తామని కూడా స్పష్టం చేశారు. ఒకటి నుంచి పన్నెండు తరగతి వరకు చదివే విద్యార్థులు డెబ్బై పాయింట్ ఎనభై ఒక లక్షల మంది కాగా వీరికి పదిహేను వేల లెక్కన అందజేయాల్సి ఉంది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు సుమారుగా ముప్పై నాలుగు పాయింట్ పద్నాలుగు లక్షల మంది చదువుతున్నారు. ఐదు నుంచి ఎనిమిది వరకు ఇరవై రెండు పాయింట్ ముప్పై ఒక లక్షల మంది, తొమ్మిది నుంచి పది పది వరకు పద్నాలుగు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది చదువుతున్నారు. వీరికి సుమారుగా పదివేల కోట్లు ఖర్చు అవుతుంది. అయితే బడ్జెట్లో ఈ మేర కేటాయింపులు చేపట్టలేదన్నది కూడా ఉపాధ్యాయ వర్గాలు, ఉపాధ్యాయ సంఘాల నుంచి వస్తున్న ప్రశ్న. ఏదేమైనా పథకం హామీపై తల్లులు ఆశతో ఎదురు చూస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ప్రతి బిడ్డకు పదిహేను వేలు అందజేస్తామని గతంలోనే చెప్పారు. ఈ ప్రయోజనం ఈ నెలాఖరులోపు అందజేయడానికి ఏర్పాట్లు చేస్తుంది విద్యాశాఖ. ఇందులో స్పష్టతనివ్వలేదు. ప్రభుత్వ పాఠశాలలో చదివే వారికి అందజేస్తారా, ప్రైవేట్ పాఠశాలల వారికి కూడా ఇస్తారా అన్నది కూడా స్పష్టత లేదు. ప్రైవేట్ పాఠశాలల్లో వారికి ఇస్తే ప్రయోజనం కూడా లేదన్నది తల్లిదండ్రుల అసోసియేషన్, ఉపాధ్యాయ సంఘాల నుంచి వస్తున్న అభిప్రాయం. వారికి మినహాయింపు ఇవ్వాలని కూడా కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయడానికి ఇవి ఉపయోగపడతాయని వారికే అందజేయడం ద్వారా ప్రవేశాలు కూడా పెరిగే అవకాశం ఉందని కూడా విద్యాశాఖ వర్గాల నుంచి అభిప్రాయం. ప్రభుత్వ బడుల్లో వారికే ఇవ్వడం ద్వారా మొదటి తరగతి ప్రవేశాలు కూడా పెరిగి ఒకటి నుంచి పదో తరగతి పాఠశాలలో ప్రవేశాల సంఖ్య, హాజరు శాతం కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది.
ప్రభుత్వ పాఠశాలల్లో ఇప్పటికే మౌలిక సదుపాయాలు గత వైకాపా ప్రభుత్వం పెద్ద ఎత్తున కేటాయించింది. గదులు ఆధునీకరణ, వివిధ మధు మౌలిక సదుపాయాలు కూడా కేటాయించింది. ప్రవేశాలపైనే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సి ఉంది. అదేవిధంగా ప్రస్తుతం కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మోడల్ పాఠశాలల పేరుతో కొన్ని పాఠశాలలను అక్కడ చదువు అక్కడి నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులు మరో పాఠశాలకు బదిలీ చేయడానికి కసరత్తు చేస్తుంది. ఈ కసరత్తు ప్రభావం పిల్లలు బడులు మానేసే పరిస్థితి ఏర్పడిందని విద్యాశాఖ వర్గాల నుంచి వస్తున్న అభిప్రాయం. ఉదాహరణకు ఓజిలి మండలంలోని ఓ పాఠశాలలో ఒకటి నుంచి ఐదు తరగతులు, ఇది ఒక గిరిజన గిరిజన ప్రాంతంలో ఉంది. అక్కడ సుమారు యాభై మంది విద్యార్థులుంటే మూడు, నాలుగు, ఐదు తరగతులు సమీపంలో ఒక నాలుగు కిలోమీటర్లు ఉన్న ప్రాంతానికి విలీనం చేయడానికి ఏర్పాట్లు చేశారు. మూడు, నాలుగు, ఐదు తరగతులు వెళ్ళడం ద్వారా ముప్పై మంది విద్యార్థులు బడులు మానేసే పరిస్థితి ఉంది. వారికి ఆటోలు వెళ్ళడానికి, బస్సులు వెళ్ళడానికి ఏర్పాట్లు చేసినా వారు వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేయడం లేదు. వారి తల్లిదండ్రులు కూడా దీన్ని ఖండిస్తున్నారు. అందుబాటులో బడి ఉంచడం ద్వారా విద్యార్థులు బడులకు వెళ్తారని చెబుతున్నారు. ఇదే తీరుగా ప్రతి మండలం నుంచి సుమారుగా పది నుంచి పదిహేను ప్రాథమిక పాఠశాలలు మూతపడే పరిస్థితి ఏర్పడింది. ఈ పాఠశాలలు మూతపడితే విద్యార్థుల హాజరు శాతం, ప్రవేశాలు కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది. గత వైకాపా ప్రభుత్వం ఇదే తీరుగా వ్యవహరించి తీవ్రంగా విమర్శలు పాలైంది. ఉపాధ్యాయ సంఘాల నుంచి విముఖత కూడా వ్యక్తమై వ్యక్తమైంది. కూటమి ప్రభుత్వం దీన్ని ఆలోచన చేపట్టి ఒకటి నుంచి ఐదు తరగతి వరకు ఒకే చోట ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలని తల్లిదండ్రుల కమిటీలు, ఉపాధ్యాయ సంఘాలు కోరుతున్నాయి. ఇలా చేపట్టడం ద్వారా ఎస్సీ, ఎస్టీ ప్రాంతాల్లో బడులు అందుబాటులో ఉండి వారు చదువుకునే అవకాశాలు మెండుగా ఉంటాయన్నది విద్యారంగ నిపుణుల నుంచి వస్తున్న అభిప్రాయం. ధన్యవాదాలు.